TG EAPCET EAMCET counselling ప్రక్రియలో అధికారులు వ్యవహరిస్తున్న తీరుతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడిందని ఓయూజేసీ అధ్యక్షుడు గడ్డం శ్రీను అన్నారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ TG EAPCET EAMCET second phase counselling ప్రక్రియలో అధికారులు టీసీ కంపల్సరీ అని కండిషన్ పెట్టడంతో విద్యార్థులు సి షాప్ దోస్త్ ద్వారా డిగ్రీలో జాయిన్ అయ్యే అవకాశం కోల్పోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రైవేటు కాలేజీలను బలోపేతం చేసే విధంగా అధికారులు చర్యలు ఉన్నాయని, ఇదే విషయాన్ని ఉన్నత విద్యాశాఖ council chairman, technical education commissioner దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కౌన్సిలింగ్ ప్రక్రియలో నిబంధనలను సడలించాలని డిమాండ్ చేశారు.
TG EAPCET EAMCET అడ్మిషన్లో కౌన్సిలింగ్ ప్రక్రియ మొత్తంలో కూడా విద్యార్థులకు అసౌకర్యంగా ఉన్నదని చెప్పి నిన్న శనివారం సాయంత్రం నుంచి ఫోన్ ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్కు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్కు మేము ఫోన్ ద్వారా కానీ ఈ లెటర్ ద్వారా కానీ మేము అసౌకర్యంగా ఉన్నది. ఈ EAPCET counselling, EAMCET counselling ఏదైతే ఉందో మొత్తం ప్రైవేట్ యూనివర్సిటీని బలోపేతం చేసినట్టే అనిపిస్తూ ఉన్నది. విద్యార్థులకు తీవ్రమైన అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. సెకండ్ ఫేజ్లో అటువంటి seat reporting mandatory, TC mandatory కాలేజీలలో పెట్టి ఆ క్యాన్సలేషన్కు 2 తారీఖు దాకా ఇచ్చి చేసిన తర్వాత విద్యార్థులు ఎక్కడ క్యాన్సిల్ చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి అనేటువంటి పరిస్థితి లేకుండా సీశాప్ ఆగస్టు 3 రిజిస్ట్రేషన్ ఉంటే సీశాప్లో ఆగస్టు 9న సీటు అలాట్మెంట్ ఉంటే ఈ థర్డ్ ఫేజు 3 తారీఖు నుంచి స్టార్ట్ అయితే 10 తారీఖు నాడు సీట్ అలాట్మెంట్ ఉంటే ఈ 9 తారీఖు సీట్ అలాట్ అయినటువంటి విద్యార్థులు, సీశాప్లో సీట్ అయినటువంటి విద్యార్థులకు నేను సర్టిఫికేట్ క్యాన్సలేషన్కి అవకాశం ఇయ్యా, డ్రాప్అవుట్స్కి అవకాశం ఇయ్యా, ఫీజు వాపస్ ఇయ్యా అని చెప్పి యూజీసీ నిబంధనలను సైతం యూజీసీ ఫీజు రీఫండింగ్ పాలసీని కూడా, రీఫండింగ్ పాలసీని కూడా ఆమె ఇంప్లిమెంట్ చేయక విద్యార్థులకు తీవ్రమైనటువంటి అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆగస్టు 3, 6 తారీఖు తోటి దోస్తులో కూడా అడ్మిషన్లు పూర్తవుతున్నాయి. అంటే ఈ ఏపీ సెట్ are ఎంసెట్లో సీట్లు పొందినటువంటి విద్యార్థులు తమ సీట్లను క్యాన్సిల్ చేసుకోనికి అవకాశం ఇవ్వకుండా, లేదు బి కేటగిరీలో 10వ తారీఖు లాస్ట్ డే రావడం వల్ల ఇప్పటికి కూడా యాజ్ ఆన్ టుడే ఇప్పటికి కూడా 10 తారీఖు వరకు కంప్లీట్ చేయమని చెప్పి బి కేటగిరీ గైడ్లైన్స్ ఇచ్చిర్రు. ఇప్పటికి.